ఈ రోజున కొణిదెల రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన ఆకివీడు మండలంలో ఇక్కడ మె- మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సిఆర్ రాజు గారికి, అలాగే ఏఎస్ఎన్ రాజు గారికి, చిరంజీవి సత్యనారాయణ గారికి, హనుమా గారికి, అలాగే సత్యవతి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే మే కొన్ని రామ్ చరణ్ గారి అభిమానులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కొణిదెల రామ్ చరణ్ గారికి జనసేన పార్టీ తరఫున, అలాగే జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలందరి తరఫున, అలాగే కొణిదెల రామ్ చరణ్ గారి అభిమానులందరి తరఫున కూడా ఆయనకి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆయన ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని నేను అంతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఆకివీడు మండలంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొంతమంది వృద్ధులకి దుప్పట్ల పంపిణీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా రక్తదానం చేసేవాడిని ప్రాణదాత అంటారు. అలాగే ఇక్కడ ఎంతోమంది ఈ రోజున రక్తం దానం చేయడానికి ముందుకు వచ్చినటువంటి మెగా అభిమానులందరికీ, రామ్ చరణ్ గారి అభిమానులందరికీ కూడా ప్రత్యేకంగా నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఇంత చ- చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఏఎస్ఎన్ రాజు గారికి, అలాగే చిరంజీవి సత్యనారాయణ గారికి, జిమ్ అనిల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ఇంతమంది మెగా అభిమానులు ఉండడం చాలా గర్వంగా ఉంది. మీ అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.